Gruhabalam అంశానికి స్వాగతం. పొలాల్లోనే ఫామ్ హౌసెస్ నిర్మాణం చేసుకొని చక్కగా ఆ ప్రకృతి తత్వంలో ఆనంద జీవితాన్ని గడపాలి అనేటువంటి ఉద్దేశంతో ఉండేటువంటి వాళ్ళ సంఖ్య అధికంగానే కనిపిస్తుంది. చక్కటి వాతావరణం, చుట్టూతా కూడా చెట్లు, మంచి తోట, ఆ యొక్క సౌందర్యతత్వంలో జీవితాన్ని హాయిగా గడపాలి అనేటువంటి ప్రభావం చాలామందికి ఉంటూ ఉంటుంది. అయితే ఈ ఫామ్ హౌసెస్ అనేటువంటివి నిర్మాణం చేసుకునేటప్పుడు వాస్తుశాస్త్రాన్ని కూడా అనుసరించవలసినటువంటి విధి విధానం ఎంతైనా ఉంటుంది అనేటువంటి విషయాన్ని గుర్తెరుగుతూ, ఫామ్ హౌస్ అనేటువంటిది నైరుతి నుండి దక్షిణం మధ్య వరకు లేదా నైరుతి నుండి పడమర మధ్య వరకు ఉన్నటువంటి స్థలంలో ఎక్కడైనా సరే నిర్మాణం చేసుకోవచ్చు. అలాగే పొలానికి లేదా తోటకు సరిగ్గా మధ్యలో కూడా ఈ యొక్క నిర్మాణం నిర్మించుకోవచ్చు అనేటువంటి విశేషాంశం గ్రహించాలి. వాయువ్యం ఆగ్నేయంలో ఫామ్ హౌస్ గనక నిర్మించినట్లయితే తెలియకుండానే దోపిడీలు, ప్రమాదాలు, భూమి చేతులు మారటం వంటి లక్షణాలు, కోర్టు కేసులు, సరిహద్దు తగాదాలు మొదలైనటువంటివి వచ్చే సూచనలు అధికంగా ఉంటాయి అనే విషయాన్ని ఇక్కడ గుర్తెరగాలి. పొలములో ఫామ్ హౌసెస్ నిర్మాణం చేసుకునేటువంటి వారు ఈ విషయాన్ని తప్పనిసరిగా గుర్తు పెట్టుకోవలసిమా. అలాగే ఈశాన్యంలో ఫామ్ హౌస్ వలన అనారోగ్యాలు, పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. తప్పనిసరిగా ఈశాన్యంలో మాత్రం ఆ ఫామ్ హౌస్ వేయటానికి వీలు లేదు. మిగతా గృహవాస్తు నియమాలన్నీ కూడా ఫామ్ హౌస్లకు కూడా వర్తిస్తాయి అని చెప్పేసి గుర్తెరగాలి. అయితే రైతన్నలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యాంశం మరొకటి ఉంది. మీ పొలంలో ఎప్పుడూ నీరు పుష్కలంగా ఉండటానికి, అంటే భూగర్భ జలాలు ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉండేందుకు వీలుగా మీ పొలాల్లో పెరిగేటువంటి జమ్మి చెట్లను మాత్రం కొట్టకండి. అంతేకాకుండా ఏ పొలంలో అయితే జమ్మి వృక్షం ఉంటుందో ఆ పొలం సస్యశ్యామలవంతంగా ఉంటుంది.
జమ్మి చెట్టుకు తప్పనిసరిగా భూగర్భ జలాలను సృష్టించేటువంటి యోగవంతమైన శక్తి ఉన్నది. ఇది పురాణ ఇతిహాస గాథలో కూడా చెప్పడం జరిగింది కాబట్టి అందుచేత ఈ జమ్మి చెట్టుకి దసరా పండుగ నాడు తప్పనిసరిగా పూజ చేసేటువంటి సంప్రదాయం కూడా ఉన్నది. అలాగే విశేషవంతమైన ప్రభావజనితవంతమైన చెట్లను మీ పొలాల్లో నాటినట్లయితే చక్కటి సత్ఫలితాల్ని పొందడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మీ పొలాల్లో తప్పనిసరిగా ఉసిరిక, మారేడు, జమ్మి చెట్లు ఉన్నట్లయితే కార్తీక మాస సందర్భంగా వనవిహారం అనేటువంటి పేరుతో చక్కగా ఆ తోటలో కూర్చొని అనేక మంది శివధ్యానం చేస్తూ భోజనాది కార్యక్రమాలు నిర్వహించడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఇది చాలా పుణ్యఫలప్రదమైనటువంటి తత్వానికి సూచికంగా గుర్తెరగాలి సుమా. అంతేకాకుండా మీ పొలాల్లో ఎక్కువగా గనక ముళ్లకు సంబంధించిన చెట్లు గనక పెరుగుతూ ఉంటే వాటిని తొలగించటానికి ప్రయత్నించండి. రావి, మర్రి, గన్నేరు, మారేడు ఈ యొక్క నాలుగు చెట్ల వేర్లకు కూడా గొప్ప తాంత్రికవంతమైనటువంటి శక్తి ఉంది కాబట్టి ఆదివారం పుష్యమి నక్షత్రం నాడు కానీ, రవి పుష్యమిలో ఉండేటువంటి సమయంలో కానీ ఆదివారం నాడు తెచ్చి కానీ శుభ్రపరిచి మీ యొక్క షాపుల యొక్క ముఖద్వారానికి కనుక ఈ చెట్ల వేళ్లను ఒక వస్త్రంలో కట్టి అలా గనక ఉంచినట్లయితే ఈ చెట్ల వేర్లలో ఉండేటువంటి అతీంద్రమైనటువంటి శక్తి సంపన్నత వల్ల మీ వ్యాపారాదులు విశిష్టవంతంగా అభివృద్ధి చెందటానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా పంచపల్లవాలకి ఉన్నటువంటి విశిష్ట లక్షణం కూడా గ్రహించాలి ప్రతివారు కూడా. మనకి ఏదైనా పండగ సందర్భంలో కలశస్థాపన చేసినప్పుడు పంచపల్లవాలను ఉంచి ఆ యొక్క కలశాన్ని గనక బ్రాహ్మణోత్తముడికి గనక కొబ్బరికాయతో సహా దానం చేసినట్లయితే అష్టైశ్వర్య సిద్ధి కలిగి తీరుతుంది. ధర్మయజ్ఞ దానము అని కూడా చెప్తారు మనకు శాస్త్రంలో. ఇవన్నీ కూడా ప్రతి గృహిణి లేక యజమాని ఒక్కసారైనా సరే పాటించినట్లయితే సర్వవిధ శ్రేయోదాయకవంతమైన ప్రభావంతో విరాజిల్లటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది కదా. మరి ఏది ఏమైనప్పటికీ తోటలు, ఫామ్ హౌసెస్ ఇలా నిర్మాణాది కార్యక్రమాలు చేసుకునేటువంటి ప్రాంగణంలోకి పాములు రాకుండా ఉండటానికి మీకు తంత్రశాస్త్రమే కాదు, మంత్రశాస్త్రమే కాదు, పరమేశ్వర అనుగ్రహ కటాక్ష వీక్షణాల రీత్యా క్ష అనేటువంటి ఒక అక్షరాన్ని వ్రాసి మీ యొక్క ఫామ్ హౌస్ ముందు భాగాన గనక తగిలించినట్లయితే ఆ క్ష అనేటువంటి పదంలో ఉన్న దివ్యవంతమైన శక్తి వలన పాములు పారిపోతాయి అనేటువంటి విశేషాంశం కూడా ఇక్కడ ప్రతి వాళ్ళు కూడా గుర్తెరగాలి.